హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలి. అలాగే మీ అందరితో పాటు మేము బాగున్నాము. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉప్పు మిరపకాయలతో ఆలూ ఫ్రై అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో ఆలూకి జస్ట్ ఇలా చిన్న ఘాటు పెట్టేసుకొని ఇందులో వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందాం ఉడికాయా లేదా. ఫుల్ ఆన్ పెట్టి ఉడికిస్తున్నాను నన్ను వీటిని అయితే. చూడండి, ఆలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయేది. ఇప్పుడు మంచిగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇవన్నీ చల్లారి పెట్టుకున్న లేపు ఇప్పుడు మసాలా కారం తయారు చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్నటువంటి ఆలు అంతా కూడా చన్నీళ్ళు పోసాను. ఈ చల్లటి వాటర్ పోయంగానే చూడండి పొట్టు అయితే మాత్రం బాగా వస్తుంది. మనం కట్ చేసి వేసుకోకపోయినా కూడా మంచిగా ఉడికాయి. అలాగే ఈ పొట్టు కూడా మంచిగా వస్తుంది. ఈరోజు మీకు కొంచెం డిఫరెంట్గా ఆలూ ఫ్రై తయారు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా కనుక తయారు చేశారంటే. ఈ ఆలు అంతా కూడా ఇలా వెలిసి క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మాత్రం మీకు మసాలా తయారు చేసి చూపిస్తాను. ఫ్రై తయారు చేసుకోవడానికి ఆనియన్ ఒకటి తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి అయితే ఒక 5-6 వెల్లుల్లి తీసుకోవాలి. చూడండి, వెల్లుల్లి రెడీగా ఉన్నాయి. అలాగే ఉల్లిపాయలు కూడా రెడీగా ఉన్నాయి. అలాగే కరివేపాకు కూడా బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. అలాగే ఇప్పుడు మీకు కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, ఇవి చల్ల మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు. ఇవి మామూలుగా మనం పప్పులోకి ఓన్లీ అది ఇట్లా నంచుకోవడానికే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఈ మిరపకాయలు తీసుకొని మామూలుగా ఈ తొడాలన్నీ కూడా తీసేసుకోవాలి. ఇంకేం వేయబడలేదు, మసాలా అనేది అయితే అవసరం లేదు. ఇది ఆల్రెడీ మిరపకాయలకి అన్ని ఉప్పు అన్ని పట్టించున్నాయి. ఇందులో అయితే ఇంకా ఇవేమీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మిరపకాయలు తీసుకొని ఇందులో వేసుకోవాలి. అంటే మనకి కారానికి సరిపోయే మిరపకాయలు తీసుకోవాలి. నాకైతే ఈ మిరపకాయలు సరిపోతాయి, కొంచెం ఘాటుగా కూడా ఉన్నాయి. అలాగే వెల్లుల్లి, ముందుగా ఒలిచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కూడా ఇందులో వేసుకోవాలి. సాల్ట్ మాకైతే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా సాల్ట్ కావాలి అనుకుంటే కనుక వేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్గా కానీ లేదా పౌడర్గా కానీ మనకి మిక్సీలో ఎలా వస్తే అలా చేసుకోవాలి, పట్టుకోవాలి.
ఇప్పుడు ఇదైతే ఇప్పుడు పట్టేసుకుంటున్నా చూడండి. ఇప్పుడైతే పట్టేసాను చూడండి, మొత్తం కొంచెం ముద్దగా అయితే వచ్చింది. తాలింపు పెట్టుకోవాలి. అలాగే ఈ ఆలు కూడా చిన్న చిన్న పీసెస్గా, అంటే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. మరీ లావుగా లేకుండా నేనైతే కొంచెం సన్నగానే కట్ చేస్తున్నాను. అన్నీ కూడా ఇలానే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆలు ఫ్రై కోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానంటే నేను ఆలు ఉడికించిన పాత్రను మాత్రమే మళ్ళీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలంటే మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా, శనగపప్పు హాఫ్ స్పూను, 2 ఎండుమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు ఇలా వేసేయండి, అసలు కనిపించకుండా ఉంటుంది. తీసి పక్కన పెట్టే పని లేకుండా మంచిగా మనకు చిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు పావు స్పూన్ పసుపు, ఇవన్నీ కూడా దాదాపు 50% వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ కూడా మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. తాలింపు ఇలా 50% ఉడికించుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ ఉప్పు మిరపకాయల కారం వేసుకోవాలి. ఒకవేళ మీకు సాల్ట్ విషయం అయితే మాత్రం మీకు కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు సాల్ట్. అంటే కొన్ని ఉప్పు మిరపకాయలకి సాల్ట్ బాగా ఉంటుంది. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. అంటే ఉప్పు మిరపకాయలు అనేవి కొంచెం పచ్చి కాబట్టి కొంచెం తాలింపులో సిమ్ మీద పెట్టుకొని కొంచెం మగ్గే వరకు ఉంచుకోవాలి. ఇట్లా తాలింపు పెట్టుకుంటాం కదా, ఈ తాలింపులోనే మీకు తెలుస్తుంది ఒకసారి ఆ ఫ్రైకి సాల్ట్ సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యింది చూడండి, మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఈ ఫ్రైలో మనం ముందుగా ఉడికించి కట్ చేసుకున్నటువంటి ఈ ఆలు వేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఈజీ రెసిపీ ఇది. ఇంట్లో ఉప్పు మిరపకాయలు ఉంటే చాలు, ఆలు ఫ్రై రెడీ అయిపోతుంది. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు మిరపకాయలు అంటే దాదాపుగా పప్పు, సాంబార్, రసం, పెరుగన్నములు ఇలా మాత్రమే యూజ్ చేస్తారు. అలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆలు వేసాము కదా, ఒక 5-6 మినిట్స్ ఇలానే తాలింపులో ఉంచేస్తే కొంచెం ఉప్పు మిర్చి కారం అంతా కూడా ఆలు పడుతుంది. చూసారా, మంచి కలర్ఫుల్గా కూడా బాగుంది. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ కూడా కొంచెం ఉంటే బాగుంటుంది. చూస్తారు కదా, ఈ పీసెస్ కూడా కొంచెం ఇట్లా ఆయిల్ ఆయిలీగా కనిపిస్తుంది. ఇలా ఉంటే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి.
ఈ కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇంతే అండి, ఉప్పు మిరపకాయలు పొటాటో ఫ్రై అయితే రెడీ అయ్యింది. ఉప్పు మిరపకాయలు అంటే ఇప్పుడు సాంబారు, పప్పు, రసం, పెరుగుల్లోకి నంచుకోవడానికే కాకుండా ఇలా ఉప్పు మిరపకాయలతో ఇలా ఫ్రై కూడా తయారు చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నా ఛానల్ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ ఇది, చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. కొంచెం డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు ట్రై చేశాను ఇది. అందరూ తప్పనిసరిగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇది ఎలా ఉందో కూడా చేసి కామెంట్ పెట్టండి. అలాగే చాలా ఈజీ రెసిపీ ఇది. Thank you, thank you, thank you for watching.